స్థాపించిన రోజు నుండి ఎంత బలమైన రాజకీయ శక్తిగా ఎదిగిందో మీ అందరికీ తెలుసు. శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడితో ప్రారంభమైన మా పార్టీ ఈ రోజున కోట్లాది మంది కార్యకర్తల యొక్క బలాన్నితో భారతదేశంలోనే ఒక బలమైన కేడర్ కలిగిన పార్టీగా ఉద్భవించింది. ఈ శుభ సందర్భంలో మేము మరింత బాధ్యతగా గ్రామ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు మా పార్టీని సంస్థాగతంగా బలంగా నిర్మించడం కోసం ఈ రోజున ఒక డ్రైవ్ చేస్తున్నాం. జనవరి 1వ తారీఖు నుండి ఫిబ్రవరి 18వ తారీఖు వరకు ఖచ్చితంగా ఈ 18వ తారీఖు లోపల చిట్ట చివరి గ్రామ కమిటీ, గ్రామ అనుబంధ కమిటీల దగ్గర దాకా నిర్మించుకొని ప్రతి పేరుని కంప్యూటరైజ్ చేసుకుని వాళ్ళందరికీ ఐడెంటిఫికేషన్ కార్డులు ఇచ్చి ఆ ఐడెంటిఫికేషన్ కార్డే వాళ్ళకి శాశ్వతంగా పార్టీ సభ్యత్వంగా, పార్టీ సభ్యుడిగా ఆయన పార్టీ పెట్టిన రోజు నుండి ఐడి కార్డు మీద ఉండే ఆ టెక్నికల్ లోగోతో ఆయనకు సంబంధించిన సమగ్రమైన సమాచారం జగన్మోహన్ రెడ్డి గారి యొక్క డాష్ బోర్డులో ఉండే విధంగా పార్టీ సాంకేతికపరమైన మార్పులు తీసుకొచ్చింది. అడిగిన ప్రతి ఒక్కరికి పార్టీలో పదవులు ఇస్తూ సమర్థులకు మరింత బాధ్యతలు పెంచుతూ అందరి సేవలను పార్టీ నిర్మాణంతో పాటు ప్రజలకు సేవ చేయటం కోసం ఓ బలమైన రాజకీయ పక్షంగా గ్రామ స్థాయి వరకు తెలుగుదేశం పార్టీ యొక్క దురాఘాతాలను ఎండగట్టడం కోసం సోషల్ మీడియా నెట్వర్క్ను కూడా గ్రామ కమిటీ, గ్రామ అనుబంధ కమిటీలతో సహా ఒక్క గ్రామంలోనే 100 మంది వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల యొక్క గణం నిర్మాణం జరగబోతుంది. మన రాష్ట్రంలో 13,500 గ్రామ పంచాయతీలు ఉంటే 13,500 గ్రామ పంచాయతీలు ఇంటూ 100 మంది అంటే అక్కడికి 13,50,000 మంది కార్యకర్తల నిర్మాణం క్యాడర్ బేస్ పార్టీగా మారబోతుంది. ఈ రాష్ట్రంలో ఉన్న 660 మండలాలు, సుమారుగా 1400 మున్సిపాలిటీలు అన్నీ కలిపి 18 లక్షల మంది కార్యకర్తలతో ఈ పార్టీ నిర్మాణం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో భారతదేశంలో ఏ రాజకీయ పార్టీకి లేనంత శక్తిని సంస్థాగత నిర్మాణంగా చేసుకుంటున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు తొలిసారి ముఖ్యమంత్రి అయ్యి పరిపాలించిన కాలంలో జరిగిన లోటుపాట్లన్నీ సరిదిద్దుకొని మా గ్రామ నాయకుడు, గ్రామ పార్టీ నాయకత్వంలోనే ఇక పార్టీ యొక్క చర్యలు, విధానాలు రేపు ఎలక్షన్ అయినా, ఎన్నికలు గెలిచిన తర్వాత జరిగే పంపిణీలైనా నాయకత్వాల ద్వారా చేయాలనేది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆకాంక్ష.
సో లోటుపాట్లు తీర్చుకుంటున్నాం. ఈ 18 లక్షల మంది యొక్క క్యాడర్ నిర్మాణం ఫిబ్రవరి 18వ తారీఖు లోపల విత్ డిజిటలైజేషన్, అంటే డేటాని ఎంట్రీ చేసుకోవటం కూడా, ప్రతి పేరుని నమోదు చేసుకోవటం ద్వారా ఈ డ్రైవ్ ముగించబడుతుంది. గుంటూరు జిల్లాలో బలంగా పార్టీ నిర్మాణం జరుగుతుంది అంబటి రాంబాబు గారి నాయకత్వంలో. ఈ రోజున ప్రత్తిపాడులో మా నియోజకవర్గానికి సమన్వయకర్తగా నిన్న పోటీలు చేసిన బలసాని కిరణ్ గారి నాయకత్వంలో ఇప్పటికే 95% నిర్మాణం అయిపోయింది. ఆ 5% కూడా ఇవాళ రేపట్లో అయిపోతుంది. అయిపోయినటువంటి 100% పేర్ల నమోదు టెక్నికల్గా బాగా నాలెడ్జ్ ఉన్న పిల్లలను తీసుకొని వాళ్ళకి శిక్షణ ఇచ్చి వాళ్ళ ద్వారా పార్టీ కార్యాలయంలో, మండల ఆఫీసులలో కూర్చొని సంస్థాగత నిర్మాణం చేసుకుంటామని మీ ద్వారా నేను మనవి చేస్తూ, ఈ క్రమంలో ఆయన ముఖ్యమంత్రి అయ్యే 2029 కానీ, 28 కానీ, 27 కానీ ఆ తేదీకి ఈ తేదీకి మధ్యలో మేము సంయుక్తంగా కష్టపడి ఒక కుటుంబంగా సమన్వయకర్తలను బలపరుచుకుంటూ, పార్టీని బలోపేతం చేసుకుంటూ, మండల అధ్యక్షుని బలోపేతం చేస్తూ, గ్రామ అధ్యక్షుడిని బలోపేతం చేస్తూ, సమైక్యంగా ఆల్రెడీ గెలిచిన జడ్పీటీసీలు, ఎంపీపీలను బలోపేతం చేసుకుంటూ ముందుకు వెళ్ళటమే మా ముందున్న లక్ష్యమని చెబుతూ సెలవు తీసుకుంటున్నాం.